అమ్మా ధర్మం తల్లి, మా వస్తుంది.
అమ్మా బాబు తల్లి, ఒకరికొకరు దానం చేసి పుణ్యం తీసుకో తల్లి.
అమ్మా ధర్మం చేసుకోమ్మా.
అమ్మా చల్లగా ఉండు తల్లి. ఒరే దావిదు, తీసుకో.
దీంతో మొత్తం 50 చెప్ప.
నేను 100 చెప్పులు మాట్లాడే మొత్తం 150 చెప్పులుగా డ్రాఫ్ట్ పంపించు. చెక్కులు పంపేమంటే తీసుకోను, ముందు చెప్పేస్తాను జాగ్రత్త. అరివెట్టావంటే సరుకు మొత్తం సొన్నోట్లో సప్లై చేస్తాను. వెళ్ళిపో.
అలాగే.
ఒరేయ్, నా కస్టమర్ వస్తున్నాడు, సరిగ్గా కూకండి. బాబు బాబు, ఒక రూపాయి ధర్మం చేసుకొని నరకాన్ని అవాయిడ్ చేసుకోండి బాబాయ్. బాబు బాబు కూర్చొని తాగండి. ఎంత వేసినారు?
పావలా.
ఇండియా టుడే చదవనేదా? రూపాయి విలువ పడిపోనదండి. 27 రూపాయల మ్యాక్డోలు 37 రూపాయలు అయిపోనది. పావలాలు అర్ధ రూపాయలు ఇస్తే మేము ఎలా బతుకుతామండి? ఓ రూపాయి బిళ్ళలు వేసుకోండి.
ఏం డిమాండ్ చేస్తున్నావా?
నేను బెగ్గింగ్ చేస్తున్నా. వెయ్యండి.
ఒరే గుండు గుడ్డి, నీ వాట వస్తుందిరా.
రమ్ము నామము రమ్ము నామము రమ్యమైనది రమ్ము నామ. అమ్మా రమ్ము, అచ్చం దివ్య భారతిలో ఉన్నా. ఓ 10 మంది పైకి వస్తా.
నేను నిజంగా దివ్య భారతిలా ఉన్నానా?
ప్రొఫైల్ శ్రీదేవిలో ఉన్నామా. మిగతా యాంగిల్స్ ఎలా ఉన్నా తెలుసు, పుట్టుకుంటుంది కదా. ఓ 10 ధర్మం చేస్తామా, మంచి ఆఫర్లు వస్తాయి.
ఆ మూడు ఫేసులకి ఈ మూడు ముష్టి ఫేసులు కరెక్ట్.
గుడ్డున్నమ్మా పుట్టుగుడ్డున్నమ్మా ధర్మం చేయ తల్లి. అమ్మా మాదాగా మాతలే అమ్మా.
బాబు ధర్మం చేయండి బాబు.
రాయ్, మీకు ఈ దానం ఏం కర్మరా, ఇంతకన్నా గొప్ప దానమే చేస్తాను. దానాల్లో కల్లా గొప్ప దానం ఎదురే
చిప్ప
పండు
బిళ్ళ
చిప్ప పండు బిళ్ళ అంటే?
చిప్పంటే కొబ్బరి చిప్ప.
పండు అంటే అరటి పండు.
బిళ్ళ అంటే రూపాయి బిళ్ళ.
చిచి, ఇవి గొప్ప దానాలేట్రా. దానాల్లో కల్లా గొప్ప దానం కన్యాదానం, అంటే పెళ్లి. అది మీకు చేస్తా.
వచ్చేసాం బాబాయ్, వచ్చేసాం బాబాయ్.
వేషం మార్చినా బుద్ధులు మాత్రం మారలేదు. భాష మార్చండి. రండి సార్, మిమ్మల్ని రండి సార్, రండి, కూర్చోండి. అడుక్కు తినే వాళ్ళలాగా కింద చచ్చారేంట్రా? కుర్చీల్లో కుర్చీలో చావండి. దరిద్ర ముండా కొడుకులాగా కూర్చోడం ఏంటి? Style style style. Appaji, పెళ్లి వారు వచ్చేసారు. టిఫిన్లో టిఫిన్లో
బంగారి నువ్వు తీసుకెళ్ళమ్మా.
రాని.
పిల్ల బాగుంది,
పిల్ల బాగుంది,
పిల్ల బాగుంది,
నాకు నచ్చింది,
నాకు నచ్చింది,
నాకు నచ్చింది.
నోర్మిండి నోర్మిండి నోర్మిండి. అది నా పెళ్ళాం, మీకు వదిన తల్లితో సమానం
అమ్మ సీతమ్మ తల్లి, ఇద్దరు లేక ముగ్గురు సాలు తల్లి.
అమ్మో స్వీట్ కూడా ఉంది.
ఏంటండి వాళ్ళ భాష ఎలా ఉంది?
కదా. నిమిషానికి స్టైల్లో మాట్లాడటమే వాళ్ళ స్టైల్.
చిప్ప నా చిప్ప, నా చిప్ప.
ఏమిటి ఆ చూపేమిటి? వాళ్ళు ముష్టి వాళ్ళు అనుకుంటున్నావు కదూ? <laughs> నాకు తెలిసిన వాళ్ళు అనుకుంటావని కాదు, చస్తే కాదు. వాడికి పిచ్చ దైవభక్తి, ప్రసాదం కింద పడనివ్వడు, అదన్నమాట. మీ భక్తి కొంచెం కంట్రోల్ చేసుకోండి సార్. కూర్చోండి. మరదల్సు రండి రండి, ఎవరికి ఎవడెవడ కావాలో వచ్చి ఏరేసుకోండి. రండి రండి, చూసుకోండి, స్వయంవరం చేసుకోండి.
బిల్ల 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 ఈ బిల్ల అది వదిలు.
ఇదిగో.
వదలండి, ఉండు.
మధ్యలో నువ్వెందుకు?
వదలవయ్య, బిల్ల నాదే, బిల్ల నాకేసిందా?
ఈ బిళ్ళ నాది, అమ్మాయి గారు నాకేశారు.
వదలండి. గుడ్డుండమ్మా, అత్త విజయశాంతిలో ఉన్నావు, షేపులు బాగున్నాయి, నాకు బిల్లేసుకోమ్మా.
చిచి, ఏమిటి ముష్టిగొల?
అంటే మా వాళ్ళు అప్పుడప్పుడు నాటకాలు వేస్తుంటారు. ఇవాళ రాత్రికి కుష్టు ముష్టోళ్ళ నాటకం ఉంది, దానికి రిహార్సల్ చేస్తున్నారన్నమాట. కూర్చోండి.
వీడు ప్రతి సోమవారం శివాలయం దగ్గర కనిపిస్తుంటాడే.
అవునవును, ప్రతి సోమవారం శివుడి గుడికి వెళ్ళడం వాడికి అలవాటు.
నాకు మీ ఫేస్ ఎక్కడా చూసిన గుర్తు నేదే. రోజుకి ఎంతో మంది ఆడవాళ్ళని చూస్తూ ఉంటాం. రెగ్యులర్ గా వచ్చే భక్తులను అయితే గుర్తెట్టుకుంటాం, కానీ వారానికి రూపాయలు చుట్టం సూపుగా వచ్చే వాళ్ళని ఎలా గుర్తెట్టుకుంటాం?
రిహార్సల్స్.
వీణ్ణి మొన్న ఆదివారం చర్చి దగ్గర చూశానే.
మాకు చర్చి గుడి అని తేడా లేదమ్మా, మనది సెక్యులర్ కంట్రీ కదా, అందుకే ఆదివారం చర్చికి వెళ్తాం, శనివారం గుడికి వెళ్తాం, శుక్రవారం మసీదుకి వెళ్తాం.
ఒరే, ఇంకా ఒక్క క్షణం ఇక్కడ నిలబడ్డారంటే సరాసరి వల్ల కాటికే పెడతారు. వెళ్ళండి, వెళ్ళండి, మళ్ళీ ఈ వీధిలో కనపడ్డారంటే కాళ్ళు చేతులు వెళ్ళండి, వెళ్ళండి.
ఏం బావా, ఇలాంటి అడుక్కునే అడ్డగాడిదలు ఎవరికో మమ్మల్ని అంటకట్టేసి వదులుచుకుందామని చూస్తున్నావా?
ఆ పప్పులే మా దగ్గర ఉడకవు, మాకు టేస్టులు అసలు ఉన్నాయి.
వాటి ప్రకారం మేము ఇష్టపడ్డ వాళ్ళని తెచ్చి పెళ్లి చేస్తేనే మేము చేసుకుంటాం.
మీ మొహాలకు కూడా కోరికలు టేస్ట్లునా?
ఏ మా మొహాలకేం తక్కువ నువ్వుండగా? భయపడకు, నిన్నెక్కువ శ్రమ పెట్టదలుచుకోలేదు. నా మొహానికి మంచి మొహాన్ని నేనే చూసుకున్నాను. ప్రస్తుతం టెస్ట్ చేస్తున్నాను. అతను ఓకేనో కాదో 1 వీక్ లో చెప్తాను.
గొప్ప పని చేస్తావులే. నీ కోరిక ఏమిటి తల్లి?
నేను ఒకతనికి లైనేశాను.
నీకు వేరే పనే ఉంది. నువ్వు ఒక్కతివే వేశావా, అతను కూడా వేశాడా?
వేసేలాగే ఉన్నాడు, 2 రోజులు వేసేస్తాడు.
ఆహా, నువ్వేం వేశావు బల్లి? లైనా ముగ్గా?
చూపిస్తా, గదిలోకి రా.
ఇదిగో ఇట్లాంటివి నాతో పెట్టుకోకు.
కాదు బావా, కాబోయే బావారు గదిలో ఉన్నారు. ఇతనే
ఎవడీడు?
నా ప్రేమ కుమారుడు, నా మనసు దోచుకున్న దొంగ. నేను ఇతన్నే పెళ్లి చేసుకుంటాను.
చాలా గొప్ప పని చేస్తావు గాని అతని పేరేంటి?
తెలీదు.
పేరు తెలియకుండా ఎలా ప్రేమించావు బుల్లి? పోనీ అడ్రస్ చెప్పు.
తెలీదు.
ఏది తెలియకుండా ఎలా ప్రేమించావు తల్లి? అసలు వీడిని చూసావా?
ఒకే ఒక్కసారి చూశాను, చూడగానే మనసిచ్చేశాను.
సంతోషించావులే. ఎక్కడ చూసావు?
కలలో.
ఇంకా నయం క్రితం జన్మలో చూశానన్నావు కాదు.
జీవితంలో పెళ్ళంటూ చేసుకుంటే ఇతన్నే పెళ్లి చేసుకుంటాను, కుమారిగానే ఉండిపోతాను.
లేకపోతే ఆ పని చేస్తే నేను తెస్తాను. సరే, వెతికి తెస్తాను.
జారిపోతుంది, జారిపోతుంది, జారిపోయింది. ఏమండి?
ఏమండి?
జారిపోయింది బింది కదండి, పైటండి.
కొంచెం పిన్ను పెట్టుకు చావచ్చుగా.
అబ్బా, నా మీద కోపం అండి?
కాదు, తాపం.
కొంచెం నవ్వచ్చు కదండి.
చాలా?
అబ్బా, మీరు నవ్వితే ఎంత బాగున్నారు.
చా, నిజంగానా? మాకు తెలియదులే. నువ్వా? అదేది
ఎప్పుడో చెక్కేసింది.
నన్ను డ్రీమ్ లోకి పంపేసి అలా ఎలా వెళ్ళిపోతుంది?
కలలో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం ఉండదురా.
ఏమీ లేదే, ఓ సాంగ్ సింగాను, ఆ హడావిడిలో పడి ఈ గొడవ మర్చిపోయాను.
ఏంట్రా అది?
ఇదిగో, వీణ్ణి అర్జెంట్ గా పట్టుకోవాలి.
వీడా?
వీడా? వీడు తెలుసంటే నీకు? ఎవడే వీడు?
ఒక దొంగ.
దొంగ సరే, ఏ సైజు దొంగ? గజ దొంగ, కొండవీటి దొంగ, జేబు దొంగ?
చిలిపి దొంగ. చిన్న చిన్న వెరైటీ ఐటమ్స్ దొంగతనం చేస్తుంటాడు. పులిహోర, పూతరేకులు, స్నానానికి హాట్ వాటర్, తాగడానికి ఫ్రిడ్జ్ వాటర్, పెసర పునుకులు లాంటివి దొంగిలిస్తాడు.
అయితే తిండి దొంగ?
పని దొంగ కూడా. ఎంఏ చదివాడు, ఎవ్వరి దగ్గర పనిచేయడు.
మరైతే ఇప్పుడు ఎక్కడ దొరుకుతాడు?
చెల్లెమ్మ, నీ వంట అద్భుతం.
ఇదిగో దొంగ బాబు, మా వంటలన్నీ తింటే తిన్నావు గాని మమ్మల్ని ఇలా కట్టేయడం దేనికి? వదిలేనాయనా.
అమ్మ దొంగ, నన్ను పట్టుకుని పోలీసులకు పట్టిద్దామనే.
ఆహా, అది కాదు అసలు.
నేను వెళ్ళాక పక్కింటి పిన్నిగాని పిలిపించి విప్పించుకోండి. డిన్నర్ దాతా సుఖీ భవ. ఇదిగో అమ్మ నీ వెండి కంచం, కాస్త జాగ్రత్తగా దాచుకో, అసలే రోజులు బాగాలేవు. వస్తా చెల్లెమ్మ, వస్తా బావగారు.
ఇదిగో దొంగ బాబు, నా కట్లు విప్పినా విప్పకపోయినా పర్వాలేదు గాని ఆయన కట్లు మాత్రం విప్పేసి వెళ్ళిపో ప్లీజ్.
ఆహా ఆహా, ఇంకా ఈ దేశంలో ఫుడ్డు బెడ్డు దొరుకుతున్నాయంటే కారణం పతిక్షేమం కోరే నీలాంటి మహాపతివ్రతలు ఉండబట్టే చెల్లెమ్మ.
అనసూయ, అనసూయ.
అమ్మో, మా ఆయన వచ్చేసారు. బాబాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఆయన కట్లు ఇప్పు తీసే.
మీ ఆయన? మరి ఈయనెవరు?
ఆయన పక్కింటాయన.
ఛీ, పతిత నీచురాల, ఈ పవిత్ర భారతదేశంలో ఆడదానిగా పుట్టి పట్టపగలు పరాయి మగాడితో కులుకుతున్న కులట. నో నో, ఈ ఘోర కళని నేను సహించలేను, ఈ అన్యాయాన్ని నేను భరించలేను. I just can't bear. ఏయ్, ఏం చేస్తుంటావు నువ్వు?
చెక్ పోస్ట్ ఇన్స్పెక్టర్ని.
చెక్ పోస్ట్ లో చెక్ చేస్తే సరిపోతుందా? కొంపలో చెక్ చేసుకోకర్లేదా? డబ్బు సంపాదించగానే సరిపోదయా? పెళ్ళాన్ని సుఖపెట్టడం నేర్చుకోవాలి.
ఇంతకీ ఏం జరిగింది?
నా చెల్లెలు రాంగ్ రూట్లో వెళ్తుంది.
అసలు నువ్వెవరు?
దొంగని.
దొంగ దొంగ.
వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడరా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ, వాడే దొంగ, పట్టుకో పట్టుకో.
దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ.
పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని. వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్నవాడు. వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక్క దొరక దొరక వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాటు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు. వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి, పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదా బాబు?
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, 50 బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? 150. 50 గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా 100 నొక్కేసింది. ఆ 100 నాకు కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు 2 కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా 2 బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరన్నా 200 అప్పెడతారా? ఇదిగో,
ఇదిగో.
పర్వాలేదు, ఇవ్వు.
అయ్యో తొందరగా రారా, దొంగ పారిపోతున్నాడు.
అమ్మో, దొంగ దొంగ!